నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో నిష్టా three point zero course అనేది మనం ఎలా కంప్లీట్ చేయాలి అనేది నేర్చుకుందాం. మనకి ఇది స్టార్టింగ్ డేట్ వచ్చి డిసెంబర్ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చ్ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చారు. ఈ టైం పీరియడ్లో మనం ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. మొత్తం మనకి ఇక్కడ కోర్సులు పన్నెండు రకాల కోర్సులు ఇచ్చారు. ఈ పన్నెండు కోర్సుల్ని రోజుకు ఒక్కొక్కటి చొప్పున కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేస్తే మనకి సర్టిఫికెట్ అనేది ఇస్తారు. ఆ సర్టిఫికెట్ మనం దీక్ష యాప్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి ఈ కోర్సుకి సంబంధించిన పక్కన లింకులు ఉన్నాయి చూడండి, ఆ లింక్ క్లిక్ చేయొచ్చు. లేదంటే పక్కన ఉన్న క్యూఆర్ కోడ్ ఇచ్చాడు కదా, ఆ కోడ్ని కానీ స్కాన్ చేసినా కూడా మనకి ఇది ఓపెన్ అవుతుంది.
ఈ పన్నెండు కోర్సులకి సంబంధించిన లింకుల్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఓపెన్ చేసి మీరు ఈ కోర్ పన్నెండు కోర్సులు అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
ఈ కోర్స్ని మనం ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఒక మోడల్ చేయడం జరిగింది ఈ వీడియోలో. ఇక్కడ ఫస్ట్ కోర్స్ నెంబర్ వన్, ఆ నెంబర్ వన్కి పక్కన కోర్స్ లింక్ ఉంది కదా, ఆ కోర్స్ లింక్ క్లిక్ చేసినా ఓపెన్ అవుతుంది. లేదంటే క్యూఆర్ కోడ్ క్లిక్ చేసినా మనకి ఓపెన్ అవుతుంది. మనం ఈ లింక్ క్లిక్ చేద్దాం. ఇక్కడ ఓపెన్ వెబ్ పేజ్ అని వస్తుంది. లింక్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది స్క్రీన్ అనేది. మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. మీరు ఆల్రెడీ లాగిన్ అయితే మన డీటెయిల్స్ వచ్చేస్తాయి. లాగిన్ కాకపోతే మీరు లాగిన్ అవ్వాలి. మీ డీటెయిల్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ స్టార్ట్ లెర్నింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా కన్ఫర్మ్ ప్రొఫైల్ నేమ్ అని వస్తుంది. అది చూసి అక్కడ కింద బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ మీద మనం క్లిక్ చేయాలి. అక్కడ కంటిన్యూ అని నొక్కితే మనం మళ్ళీ విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ లెర్నింగ్ చూద్దాం. ఇక్కడ గ్రీన్ కలర్లో ఒక బాక్స్ ఉంది కదా, అక్కడ స్టార్ట్ లెర్నింగ్ అని క్లిక్ చేయగానే మనకి కోర్సులు ఈ విధంగా పన్నెండు రకాల కోర్సులు ఓపెన్ అవుతాయి. మొత్తం ఇక్కడ పన్నెండు రకాల కోర్సులు ఇచ్చారు. ఆ పన్నెండు రకాల కోర్సులు కంప్లీట్ అయినప్పుడు అక్కడ పైన టిక్ మార్క్ వస్తుంది. ఒక్కొక్క కోర్సు కంప్లీట్ అయిన తర్వాత టిక్ మార్క్ వస్తుంది. ఇప్పుడు చూద్దాం, మనకి స్టార్ట్ లెర్నింగ్ నొక్కగానే ఈ విధంగా వచ్చింది కదా. అక్కడ కింద చూడండి, జీరో మాడ్యూల్ కంప్లీట్ అన్నారు. అసలు మనం ఒకటి కూడా చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మాడ్యూల్ వచ్చి మనకి కోర్స్ ఓవర్వ్యూ అనమాట. దాంట్లో మూడు మాడ్యూల్స్ ఉన్నాయి: Course instructions, objectives, course outline. First మనం కోర్స్ ఇన్స్ట్రక్షన్స్ చూద్దాం. ఈ కోర్స్ ఇన్స్ట్రక్షన్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ క్లిక్ చేయగానే వీడియో వస్తుంది. ఈ వీడియో మీరు ఈ ఇన్స్ట్రక్షన్స్ని జాగ్రత్తగా రీడ్ చేయాలి. రీడ్ చేస్తే ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీరు ఒకసారి చదివి ఈ కోర్సుని అనేది కంప్లీట్ చేయాలి. అంటే ఈ వీడియో దేనికి సంబంధించిన సర్టిఫికెట్ మనం ఎలా డౌన్లోడ్ చేయాలి అనే దాని గురించి మనకి ఈ వీడియో ఇచ్చారు. ఈ విధంగా మీరు ఈ కోర్స్ ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్లో కార్నర్లో బ్లూ కలర్ టిక్ మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేయగానే కోర్స్ కంప్లీట్ అని వస్తుంది. You just completed అని వచ్చింది కదా. ఫస్ట్ కోర్స్ ఇక్కడికి పూర్తయింది. సెకండ్ ఆబ్జెక్టివ్స్, ఈ ఆబ్జెక్టివ్స్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ వీడియో వస్తుంది. ఆ వీడియో ఓపెన్ అయిన తర్వాత ఈ ఆబ్జెక్టివ్స్ని మీరు చదవండి. ఈ ఆబ్జెక్టివ్స్ మొత్తం చదివిన తర్వాత ఈ కోర్సు అనేది కంప్లీట్ అవుతుంది. పైన రైట్ సైడ్లో బ్లూ కలర్ టిక్ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయగానే మనకి మీరు కోర్స్ కంప్లీట్ చేశారు అని వస్తుంది. Second course. Next third course outline, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ థర్డ్ వీడియో వస్తుంది. థర్డ్ వీడియోలో కోర్స్ అవుట్లైన్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాటిని మీరు జాగ్రత్తగా చదవండి. అది చదివిన తర్వాత బ్లూ కలర్ టిక్ మార్క్ కనబడుతుంది కదా రైట్ రైట్లో, దాని మీద క్లిక్ చేస్తే మీరు కోర్స్ జస్ట్ కంప్లీట్ అని వస్తుంది. ఈ విధంగా కోర్స్ నెంబర్ వన్కి సంబంధించి మూడు మాడ్యూల్స్ అనేది మనం కంప్లీట్ చేసాము. మనకి ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. మరి నెక్స్ట్ నెక్స్ట్ కోర్స్ చేయాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి కోర్స్ ఓవర్ వ్యూ, ఇక్కడికి మనకి ఫస్ట్ కోర్స్ కంప్లీట్ అయిందని అర్థం. ఇలాగా మిగిలిన పన్నెండు కోర్సులు కంప్లీట్ చేయాలి. దాంట్లో ఒక్కొక్క దాంట్లో మూడు మాడ్యూల్స్ వచ్చు, ఐదు మాడ్యూల్స్ వచ్చు. ఒక్కొక్క కోర్సులో ఎన్ని మాడ్యూల్స్ ఇస్తే అన్నిటిని మనం వీడియోస్ చూసి కంప్లీట్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మనకి ఆ కోర్స్ అనేది ఆ రోజుకి కంప్లీట్ అవుతుంది. ఇలాగా ఈ పన్నెండు మాడ్యూల్స్ని రోజుకి ఒక్కొక్కటి లెక్కన కంప్లీట్ చేయాలి.
ఈ పన్నెండు రకాల కోర్సులు కంప్లీట్ చేసిన తర్వాత మనకి యూజర్ ఐడి అవసరం అవుతుంది. ఈ యూజర్ ఐడి పొందాలంటే మనకి పక్కన రైట్ సైడ్లో ప్రొఫైల్ డేటా షేరింగ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే కింద అప్డేట్ అని వచ్చింది. ఆ అప్డేట్ మీద క్లిక్ చేయండి.
ఈ అప్డేట్ మీద క్లిక్ చేస్తే కింద షేర్ my profile details అని చూడండి, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే అక్కడ సేవ్ అని కొడితే మన డీటెయిల్స్ అన్నీ వస్తుంది. ఇక్కడ మన యూజర్ ఐడి అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకొని ఉంచుకోండి. ఈ విధంగా ఎఫ్ఎల్ఎన్ త్రీ పాయింట్ జీరోలోని పన్నెండు కోర్సులను కంప్లీట్ చేసి దాని యొక్క యూజర్ ఐడిని సేవ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N info. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.